6 గ్యారంటీల అమలులో ఇప్పటికే రెండింటికి శ్రీకారం చుట్టింది రాష్ట్ర ప్రభుత్వం. మరో 2 హామీల అమలుకు రంగం సిద్ధం చేస్తోంది. గృహావసరాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ మరియు 500కే గ్యాస్ సిలిండర్ అందజేత పథకాలను అమలు చేయాలని రాష్ట్ర మంత్రిమండలి నిర్ణయించింది. ఈ నెల 8 నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని, 10న బడ్జెట్ ప్రవేశపెట్టాలని తీర్మానించింది. ఈ సమావేశాల్లోనే పై 2 హామీల అమలుపై ప్రకటన చేయనుంది. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రకటించిన 6 గ్యారంటీల్లో ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంపు, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇప్పటికే అమలవుతున్నాయి. అయితే అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోగా 6 గ్యారంటీలు అమలు చేస్తామన్న హామీ మేరకు మరో 2 హామీలు పట్టాలెక్కించనున్నట్లు సమాచారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఆదివారం 3 గంటలకు పైగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అనంతరం సచివాలయంలో మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రివర్గం ఆమోదించిన అంశాలను విలేకరులకు వెల్లడించారు.
దీంట్లో ప్రధానంగా ఈ నెల 8వ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరపాలి అనేది కేబినెట్ సమావేశంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో జరిగిన ఈ కేబినెట్ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. ఈ సమావేశంలో అసెంబ్లీ సమావేశాల్లో గవర్నర్ గారి స్పీచ్ ఉంటుంది, రెండు సభలను ఉద్దేశించి. ఆ స్పీచ్ని కూడా రాష్ట్ర కేబినెట్ ఆమోదించడం జరిగింది. ఆమోదించడంతో పాటుగా ఏవైతే ప్రజల పాలన, ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం అనే కాన్సెప్ట్తో ప్రజలతో మమేకమై ఉన్న ఈ ప్రభుత్వం అభయహస్త కార్యక్రమాల ద్వారా 6 గ్యారంటీలు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చిందో, ఈ ఇచ్చిన 6 గ్యారంటీల్లో ప్రభుత్వం వచ్చిన 36 గంటల్లోనే 2 గ్యారంటీలు అమలు చేశామన్న సంగతి మీకు తెలియంది కాదు. మిగతా 4 గ్యారంటీల్లో క్షుణ్ణంగా డిబేట్ చేసి ఈ అసెంబ్లీ సాక్షిగా ఇంకా 2 గ్యారంటీల్ని తెలంగాణ